నమస్తే అండి, నేను Doctor Meghana, M B B S M D pediatrics. ఈ రోజుల్లో మనకు తెలిసిన విషయమే అండి, సిజేరియన్ సెక్షన్ అనేవి చాలా ఎక్కువైపోయాయి. అవి కాకుండా ఇంక్రీజింగ్ stress, environmental factors వీటన్నిటి వల్ల చాలా mothers face చేసే ప్రాబ్లమ్స్ లో breastmilk. మరి formula start చేయాలా? చేస్తే ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఎంత ఇవ్వాలి? ఎప్పటి వరకు ఇవ్వచ్చు? ఇవి డిస్కస్ చేసే ముందు అసలు బేసిక్ ఏంటి అనేది క్లియర్గా అర్థం చేసుకుందాం. బ్రెస్ట్ మిల్క్ అంటే నేచర్ డిజైన్ చేసిన పర్ఫెక్ట్ ఫుడ్. బేబీకి అవసరమైన ప్రతి న్యూట్రియంట్ ఎగ్జాక్ట్ అమౌంట్లో ఉంటుంది. బ్రెస్ట్ మిల్క్ ఎంత డైనమిక్ అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ప్రాసెస్లో స్టార్టింగ్లో ఉన్న కాంపోజిషన్ అండ్ ఎండింగ్లో ఉన్న కాంపోజిషన్ సేమ్ ఉండదు, రెండు మారిపోతాయి. ఇనీషియల్గా వచ్చే మిల్క్ థిన్గా ఉంటుంది, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది, బేబీ థర్స్ట్ తీర్చడానికి. తర్వాత వచ్చేది ఫ్యాట్ రిచ్ హైండ్ మిల్క్ అంటాం. అందులో బేబీకి కావాల్సిన న్యూట్రియంట్స్ ఇంకా వేరే వేరే కాంపోనెంట్స్ అనేవి ఉంటాయి. అవి మనం ముందు తెలుసుకుందాం. అంతేకాదండి, బేబీ ఏజ్ బట్టి కూడా కాంపోజిషన్ మారుతుంది. ఎలా అంటారా? నెలలు నిండక ముందు పుట్టిన బేబీ ఉంటారు కదా, ప్రీటర్మ్ బేబీ, వాళ్ళ గ్రోత్ కోసం ఎక్కువ ప్రోటీన్ కావాలి, ఎక్కువ ఫ్యాట్ కావాలి. దాన్ని బట్టి మదర్ మిల్క్ కాంపోజిషన్ కూడా ఉంటుంది. మీరే చెప్పండి, formula ఈ లెవెల్కి అడ్జస్ట్ అవ్వడం పాసిబులా? ఇంకా మనం మిల్క్ అంటే ఫుడ్, న్యూట్రిషన్ వరకు ఆగిపోతాం. కానీ బ్రెస్ట్ మిల్క్లో ఐజీఏ, లాక్టోఫెరాన్, హెచ్ఎంఓస్ లాంటివి ఉంటాయి. ఇవి బేబీ ఇమ్యూనిటీని పెంచుతాయి, ఇన్ఫెక్షన్స్ నుంచి ఒక షీల్డ్ లాగా పనిచేస్తాయి. అందుకే మీరు చూసుంటారు, తల్లిపాలు తాగిన వాళ్ళకి comparatively chest infections, loose motion, ear infections చాలా తక్కువగా ఉంటాయి. బ్రెస్ట్ మిల్క్ అనేది బేబీ గట్ ఫ్రెండ్లీ ఉంటుంది, సో ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. Formula కొంచెం హెవీగా ఉంటుంది, డైజెస్ట్ అవ్వడం కష్టం, ఎస్పెషల్లీ ఇనీషియల్ మంత్స్లో. ఈవెన్ బ్రెస్ట్ మిల్క్లో ఉన్న డిహెచ్ఏ, అమైనో యాసిడ్స్, కోలిన్ ఇవి బ్రెయిన్ గ్రోత్ అండ్ లెర్నింగ్కి సూపర్ ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మనం కాంపోజిషనల్ వాల్యూ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇంకా ఎమోషనల్ వాల్యూ గురించి చెప్పాలంటే it builds bonding, ఒక సాలిడ్ కనెక్షన్ ఫామ్ అవుతుంది. కొన్ని ఫీల్ గుడ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దానివల్ల మదర్ ఇంకా బేబీకి ఎమోషనల్ కంఫర్ట్ ఉంటుంది. పోస్ట్ డెలివరీ కొంతమందికి హార్మోనల్ చేంజెస్ వల్ల మూడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల అవి రాకుండా ఉంటాయి, వచ్చినా తొందరగా సెటిల్ అయిపోతాయి. మదర్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి? ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవుతుంది కదా, అవి ఎలా తగ్గాలబ్బా ఇంత వెయిట్ అని అనుకుంటాం. బ్రెస్ట్ మిల్క్ వల్ల వెయిట్ లాస్ అవుతుంది. ఇందాక మనం అనుకున్నట్టు మూడ్ స్టెబిలైజ్ అవుతుంది. పోస్ట్ డెలివరీ కొంతమందికి ఎక్సెసివ్ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అది తగ్గిస్తుంది. ఇంకా లాంగ్ టర్మ్లో బ్రెస్ట్ క్యాన్సర్, ఒవేరియన్ క్యాన్సర్ ఇట్లాంటి వాటి రిస్క్ రెడ్యూస్ అవుతుంది. Formula ఎప్పుడు ఇవ్వాలి? Formula ఒక ఆల్టర్నేటివ్ మాత్రమే. If mother చాలా సీరియస్ కండిషన్లో ఉంది, మిల్క్ సప్లై ఎక్స్ట్రీమ్గా లో ఉంది, అంటే బేబీ షుగర్ తగ్గిపోతుంది, డీహైడ్రేట్ అయిపోతుంది, ఆ టైంలో మీరు ఇవ్వచ్చు. లేకపోతే బేబీ అడాప్టెడ్ బేబీ అనుకోండి, అప్పుడైనా formula use చేయొచ్చు. సో కన్క్లూజన్ ఏంటి? బ్రెస్ట్ మిల్క్ అంటే dynamic nutrition, natural immunity, brain booster and bonding form అవుతుంది. Formula అంటే జస్ట్ అ బ్యాకప్. ఎప్పటి వరకు ఇవ్వాలి?
ఫస్ట్ సిక్స్ మంత్స్లో కంప్లీట్లీ బ్రెస్ట్ మిల్కే ఇవ్వండి. వాటర్ కూడా అవసరం లేదు. ఎవరు చెప్పినా వినకండి. Only breast milk is enough. తర్వాత మీరు కాంప్లిమెంటరీ ఫీడ్తో పాటు బ్రెస్ట్ మిల్క్ కంటిన్యూ చేయొచ్చు up to two years of age. Formula feeding use చేస్తుంటే ఎప్పుడైనా మీ డాక్టర్ని కరెక్ట్ మెజర్మెంట్ అడగండి. ఎలా ఇవ్వాలి, ఎంత వాటర్లో మిక్స్ చేయాలి, ఇవి క్లియర్గా తెలుసుకోండి. అది బేబీ వెయిట్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. And as soon as possible breast feeding restart చేయండి. కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే ఏంటి, బ్రెస్ట్ మిల్క్ ఎట్లా పెంచుకోవాలి, ఇవి మనం నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాం. మీకు బ్రెస్ట్ ఫీడింగ్ గురించి డౌట్ ఏమైనా ఉంటే కమెంట్స్లో రాయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thank you.